ఇక సమరానికి సిద్ధం కండి, తీయండిరా బళ్ళు, ఒకటి కాదు రెండు కాదు, సుమారు 50,000 మంది జనాలు కదిలేటట్టు. ఇది అచ్చెన్న తన కార్యకర్తలకు ఇస్తున్న అసైన్మెంట్. తన నామినేషన్ తేదీని ప్రకటిస్తూ ఆ రోజు సుమారు 50,000 మంది జనాలతో కలిసి నామినేషన్ ర్యాలీ జరగాలంటూ బైకుల నుండి లారీల వరకు, ఇటు ఆటోల నుండి ఎడ్ల బండ్ల వరకు ఏమి తెస్తారో తీసుకురండి, కానీ జనాల సమూహంతో నా నామినేషన్ టెక్కలిలో దద్దరిల్లాలంటూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు అచ్చెన్నాయుడు.
50,000 మందితో నామినేషన్ వేయాలని చెప్పి ఒక టార్గెట్ ఇది ఫుల్ఫిల్ చేయవలసిన బాధ్యత మీది. దానికి ఏ అవసరాలున్నా చేసే బాధ్యత నాది. ఈ రోజు నుంచే నామినేషన్ మనకి 22వ తారీఖు సోమవారం నాడు పడింది. 9:30 గంటలకు ఆర్టీఓ ఆఫీసులో మనం నామినేషన్ వేయాలి. అంటే మీరు ఆ రోజు దీర్ఘంగా 7 గంటలకు 8 గంటలు లేచి అవ్వదు, 4 గంటలకే లెగవాలి. ఈ రోజు నుంచి మీరు మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయో అన్నింటిలో మాట్లాడండి. మీ గ్రామాల్లో ఆటోలు ఎన్ని ఉంటే ఆటోలు, ట్రాక్టర్లు ఎన్ని ఉంటే ట్రాక్టర్లు, లారీలు ఉంటే లారీలు, ఏమి లేకపోతే నాటుబళ్ళు, సైకిళ్ళు, ఏది దొరికి ఆ రకంగా మనం చేసుకోగలిగితేనే ప్రజలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు 22వ తారీఖు అనేది.
ఒక ప్రక్క బాబాయికి 50,000 మెజారిటీని ఇప్పించాలని అబ్బాయి కార్యకర్తలను అభ్యర్థిస్తుంటే, మరో ప్రక్క బాబాయి మాత్రం తన నామినేషన్ ఘట్టానికే 50,000 మంది జనాలు రావాలని ఆశించడం చూస్తుంటే గెలుపు పక్కన పెట్టి మెజారిటీపైనే వారి దృష్టి పెట్టినట్లు అనిపిస్తుంది.